వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోతే అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి అవి సహజ మరణాలంటూ కొట్టిపారేసిన పరిస్థితి మనం చూసాం. సిట్ బృందం దర్యాప్తు చేసి అవి కల్తీ మద్యం వల్లే, కల్తీ సారా వల్లే చనిపోయారంటూ నిగ్గు తేల్చాయి. జగన్మోహన్ రెడ్డి ఆనాడు చేసిన వ్యాఖ్యల్ని వాళ్ళ సిట్ నివేదికని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు కిలారి నాగార్జున గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగార్జున గారు.
నమస్కారం.
కల్తీ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదిక చాలా తేలిక కొట్టిపారేశాడు సహజ మరణాలు అంటూ. దాని గురించి ఎక్కువ మాట్లాడకుండా ఒక మాటతో తేల్చేశాడు ఆయన. వాళ్ళ సిట్ బృందం అవి కల్తీ సారా వాళ్ళు జరిగిన మరణాలను తేల్చింది. ఆనాటి సంఘటనల్ని నేటి నివేదికను ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి అందరూ గమనిస్తున్నారు. ఆయనకు అనుకూలంగా మైలేజ్ వస్తుంది, రాజకీయంగా లబ్ధి చేకూరుతుందంటే అది సహజ మరణాలైనా కూడా అవి ఆయన ఖాతాలో వేసుకుంటాడు. ఎలా ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు దాదాపు ఎనిమిది వందల మంది గుండాకి చనిపోయారు.
అవును.
ఆ రోజున ఏ మరణమైనా అది ఈ మరణానికే వేస్తారు. ఎందుకంటే ఒక లక్ష రూపాయలు ఇస్తారన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎవరు బయటికి మాట్లాడలేదు. కానీ నిజంగా ప్రభుత్వం యొక్క తప్పిదం మూలాన, ప్రభుత్వ విధాన తప్పిదం మూలాన మరణాలు అక్కడ జరిగి వేరే ఏ రకమైనటువంటి రుగ్మత లేకుండా ఆ రోజు తాగినటువంటి మద్యం మూలాన చనిపోయారనేటువంటిది ఆ ఇరవై ఐదు కుటుంబాలకి తెలుసు, ఆ ప్రాంతవాసులకి తెలుసు. ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా తెలుసు. కానీ తన పార్టీకి, తన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నప్పుడు మాత్రం అవి సహజ మరణాల కింద వేయటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి సహజ మనస్తత్వం. మనం అంతకు మించి ఆయనకి ప్రత్యేకంగా వేరే విధంగా స్పందిస్తాడని మనం అనుకుంటే మన అత్యాశ. అయితే ఈ విధానం ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్ అని నడుస్తూ ఉందో, సిట్టు ఆ లిక్కర్ స్కామ్ మీద ఎలాంటి వివరాలు, ఎంత లోతైనటువంటి విచారణ చేసి ఎంతమందిని తీసుకొచ్చి ఇవాళకి కూడా ఎంతమంది లోపల ఉన్నారో మనకు తెలుసు. ముప్పై వేల నుంచి నలభై వేల మంది, కొంతమంది అరవై వేల మంది దాకా కూడా, ముప్పై వేల మంది దాకా చనిపోయి ఉండొచ్చు. దాదాపు ఒక లక్ష మంది దాకా దీని మూలాన రకరకాలైనటువంటి వ్యాధుల బారిన పడి ఉండొచ్చు అనేటువంటిది అనఫిషియల్ లెక్కల ద్వారా తెలియజేస్తున్నారు. ఈ మాట వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు. నా విశ్లేషణలో నేను చాలాసార్లు ఏం చెప్పానంటే, మీరు మొద్దు ఫిగర్ ఒకటి వేయకండి. ముప్పై వేల మంది చచ్చిపోయారంటే మీ దగ్గర డేటా ఉందా? పేర్లు చెప్పండి అంటే మీరు చెప్పలేరు. ముప్పై వేలు వద్దు, పది మంది దీని మూలానే చనిపోయారని మీరు నిర్ధారించండి. నిర్ధారించిన తర్వాత కింద స్థాయి వాళ్ళ దగ్గర నుంచి, దాన్ని తయారు చేసిన వాళ్ళ దగ్గర నుంచి, దానికి అనుమతించిన వాళ్ళ వరకు మీరేదో లంచగొండలో లేకపోతే దాని కరప్షన్కి సంబంధించిన ఛార్జెస్ కాకుండా మర్డర్ కేసులు వాళ్ళ మీద పెట్టాలి. ఇప్పుడు ఇది చూస్తూ చూస్తూ నిండు ప్రాణాలను తీసినట్టే కదండి, హత్యే కదా. ఇరవై ఐదు కుటుంబాలు, కుటుంబానికి ఆధారం అయ్యి కుటుంబాన్ని పోషించేటువంటి వాళ్ళు ప్రాణాలు కోల్పోవటం అంటే, దుర్ఘటన జరిగి మనకి వైజాగ్లో ఒక ఫ్యాక్టరీలో జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గంద గందరగోళం చేశారండి.
అవును,
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయాలి అలా చేయాలని, తర్వాత తన ఆధ్వర్యంలో జరిగినప్పుడు మాత్రం వాళ్ళకు కోటి రూపాయలు ఇచ్చాననేటువంటి మాటతో ఆ కోటి ఇచ్చారో లేదో కూడా ఇప్పటి వరకు తెలియదు.
తెలియదు.
సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ప్రభుత్వానికి ఇదొక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను.
వేగ్గా ఇలా జరిగింది అని ఆధారం లేకుండా మాట్లాడే కంటే ఇవాళ మీరు వేసినటువంటి సిట్టు ఖచ్చితంగా ఇది దాని మూలనే జరిగింది అనేటువంటిది మనకి మిథైల్ ఆల్కహాల్ మూలాన కలపటం మూలాన జరిగినటువంటిది. మీకు ఈ మొలాసిస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో కంపోనెంట్స్ వాటిని తీసుకొచ్చిన తర్వాత దానికి మూడు నాలుగు సార్లు ప్రాసెస్ చేసిన తర్వాత మాత్రమే ఇవాళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనుమతించేటువంటి మద్యం బయటికి రావడానికి అవకాశం ఉందండి. గతంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగింది ఏంటంటే ఈ ప్రాసెసింగ్ అంతా ఏం లేకుండా డైరెక్ట్గా కలిపేసి పంపించేయటం. ఈ ప్రాసెస్ చేయకుండా చేసినటువంటి మద్యం మూలానే అనేక మంది లివర్ డ్యామేజ్లు అయినాయి, కిడ్నీలు పోయినాయి అని మనం వింటూ వచ్చాం.
ఈ చనిపోయిన ఇరవై ఇరవై ఐదు మంది కూడా నలభై సంవత్సరాల లోపు వాళ్ళే.
అదే నేను అన్నది ఇందాక, వీళ్ళు ఏ అరవై డెబ్బై సంవత్సరాలు అయితే పిల్లల మీద ఆధారపడి పిల్లల చేతికి వచ్చిన తర్వాత పోయి ఉంటే అది కూడా మనిషి ప్రాణం తొంభై సంవత్సరాలకి ఒక కారణంగా చనిపోతే ఆ కారణం వేరైతే దాన్ని మనం ఖండించాల్సిందే. కానీ మంచి వయసులో ఉండి ఆ పిల్లలు చదువు స్టేజ్ చదువుకునే స్టేజ్లో ఉండి ఆ కుటుంబానికి అతనే ఆధారం అయినప్పుడు అది ప్రభుత్వం చేసిన హత్యగానే మనం భావించాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే మీలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం మొదటి నుంచి మొత్తుకుంటున్నాం. వాళ్ళు ఎప్పుడైతే దానికి సంబంధించినటువంటి నిబంధనలన్నింటినీ మార్చి ఎక్కడెక్కడ ఉన్నటువంటి కంపెనీస్నన్నింటినీ బలవంతంగా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నటువంటి టైంలోనే ఏదో జరుగుతుంది. మరీ ముఖ్యంగా డిజిటల్ పేమెంట్స్ వాళ్ళు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయకుండా క్యాష్ రూపంలో నేను నడుపుతున్నప్పుడు బుద్ధిజీవులమైనటువంటి మనలాంటి వాళ్ళందరం కూడా ఆ రోజు నుంచి ఖండిస్తూ వస్తున్నాం. ఇలాంటి విధానాల మూలాన కల్తీ మద్యం వచ్చే అవకాశం ఉంది, ఎంత అమ్ముతున్నారు ఎంత వస్తుంది అనేటువంటిది లెక్క డొక్క లేకుండా ఉంటుంది. డిజిటల్ పేమెంట్స్ అయితే అన్నీ ఆన్లైన్ కాబట్టి ఒక ఒక లెక్క ఉంటుంది, స్టాక్ ఎంత వచ్చింది ఎంత అమ్మారు అనేటువంటిది ఎవడు పట్టించుకున్నాడు? ఎవడు? మనందరి ఇదంతా అరణ్య రోదన అయిందారు.
అవును.
ఇవాళ మీ చేతికి ఒక శాస్త్రీయ ఆధారం దొరికింది, దీని మూలానే చనిపోయారు అనేటువంటి ఇది దొరికినప్పుడు ఏంటంటే దీన్ని సహజంగా ఏం జరుగుతుందంటే ప్రభుత్వంలో ఆ కారణమైనటువంటి ఆ లోకల్గా ఉన్నటువంటి వ్యక్తినో ఆ తయారు చేసినటువంటి వాడినో లేకపోతే అమ్మినటువంటి వాడితోటి వాళ్ళకి శిక్షలు వేసేసి ముగిచ్చేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వానికి తెలియకుండా అసలు ప్రభుత్వం మనం అనుకున్నటువంటి లిక్కర్ స్కామ్లో లేదనుకోండి, అప్పుడు ఏ దొంగసారి వాడు కాశాడో లేకపోతే వాళ్ళు తయారు చేశారు మద్యం అమ్మేశారంటే ఒక మీనింగ్ ఉండేది. కానీ ప్రభుత్వమే దాన్ని ఒక పాలసీగా తీసుకొని చేసినప్పుడు ఏంటంటే కలపాల్సిన దానికంటే ఏ కొంచెం ఎక్కువ మోతాదులో కలపటం మూలాన ఈ దుర్ఘటన జరిగిందనేటువంటి ఆ రోజున చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినాయి.
అవును.
జరిగినప్పటికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాటతోటి సహజ మరణాలు ఎక్కడ సరిపోదు, ఇక్కడ జావరా అక్కడ జావరా ఇది జావరా అది జావరా అనేటువంటి ఒక లైటర్ వేలో అతను మాట్లాడినప్పుడు ఏంటంటే ప్రతిపక్షాలు కూడా దాని మీద ఆ రోజున ఏమి చేయలేనటువంటి పరిస్థితి.
ఆనాడు అలా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి కూడా ఈ కల్తీ మద్యం మరణాలకి బాధ్యుడే కదండి, ఆయన మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
నేను అంటుంది అదే, నేను ఇందాకన్నా ఒక పాయింట్ ఏంటంటే మద్యం పాలసీ అంతకు ముందులాగా ఉండి ప్రభుత్వ ప్రమేయం దాంట్లో లేకుండా ఉండుంటే ప్రభుత్వాన్ని మనం తప్పుపట్టడానికి అవకాశం లేదు.
కానీ మొత్తం అంతా మీరే కంట్రోల్లో పెట్టుకున్న తర్వాత ప్రైవేట్ పార్టీలకు సంబంధం లేకుండా చేసి ప్రభుత్వమే మొత్తాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి, జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. ఇవాళ ఏం మాట్లాడతారు అనేటువంటిది ప్రభుత్వం గట్టిగా నిలదీయాలి. ఆ రోజున సహజ మరణాలు అన్నావు, ఇదిగో ఈ పాపం జరగటం మూలన ఈ ఘోరం జరిగింది అంటమే కాకుండా త్వరితగతిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు బుక్ చేసి అది కూడా హత్యాయత్నం, హత్యానేరం మోపాలి వాళ్ళని. ఎందుకంటే ఇది తెలిసి చేసినా తెలియక చేసినా కారణం దాని మూలాన చనిపోయారు కాబట్టి. వాళ్ళు జోగి రమేష్ కల్తీ మద్యం అమ్మినందుకే కదా ఇవాళ లోపల ఉన్నాడు.
అవును,
ఇవాళ వరకు ఎన్నిసార్లు బెయిల్కి ప్రయత్నం చేశారు, ఎందుకు రావట్లేదు? అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఆ బ్యాచ్ అంతా లోపలే ఉన్నారు ఇవాళకి
పక్కా సాక్ష్యాలను బట్టి రాలేకపోతున్నారు.
సాక్ష్యాలు ఉన్నప్పుడు. కాబట్టి మీరు పకడ్బందీగా బిగించి, అయితే మన వ్యవస్థలో ఎక్కడ లోపం వస్తుందంటేనండి, పాత్రదారులకి పట్టుకోగలుగుతున్నారు మీరు.
అవును,
ఎందుకంటే వీళ్ళు ప్రత్యక్షంగా నేరంలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళ వరకు వెళ్ళగలుగుతున్నారు మీరు. కానీ సూత్రధారు ఎవరైతే ఉన్నారో వందలో తొంభై తొమ్మిది కేసుల్లో వాళ్ళ దాకా వెళ్ళేటువంటి అవకాశాలు ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళు అలా జాగ్రత్త పడుతున్నారు. ఇప్పుడు మనం లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారు ఎవరు అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లాడిని అడిగినా చెప్తారు. కానీ లీగల్గా ప్రూవ్ చేయడానికి పలానా ఆయన చెప్తే చేశామనేటువంటి ఆధారం లేదు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఒక రకంగా నన్నేం చేయలేరు అన్నట్టుగా ఆయన మాట్లాడటం ఏంటంటే వ్యవస్థలో ఉన్నటువంటి లో అంతిమ లబ్ధిదారు అంటే ఆయన చేయి తీసి డబ్బు తీసుకుంటేనే ఆయనకి డబ్బు చేరిందా లేదా అనేటువంటి దగ్గర ఆగుతాం.
కల్తీ మద్యం వ్యాపారం అట్లాగే ఉందండి, బాబాయ్ వివేకా కేసు అట్లాగే ఉంది, అంతిమ సూత్రధారుల దగ్గరికి వెళ్ళట్లే ఏది.
పైగా ఎంత దారుణం అంటే సుప్రీంకోర్టు మళ్ళీ విచారించండి అని చెప్పేసి సిబిఐ కోర్టుని ఆదేశిస్తే సిబిఐ కోర్టు వీళ్ళని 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 మాత్రం వదిలేసి మిగతా వాళ్ళని మీరు విచారించుకోవచ్చు అంది అంటే చట్టం ఏమాత్రం కాస్త న్యాయ వ్యవస్థ పట్ల అవగాహన ఉన్న వాళ్ళందరూ ముక్కు మీద వేలేసుకున్నారు.
అవును,
కోర్టు పరిధి ఎంతవరకు మీరు తీసుకొచ్చినటువంటి సాక్ష్యాధారాలను చూసుకొని ఈ కేసులో వీళ్ళ ప్రమేయం ఉందా లేదా అనేటువంటిది చూడటం మాత్రమే కానీ ఎవరెవరిని విచారించాలి ఎవరెవరిని వదిలేయాలని కేసు చెప్పడం అంటే ఏంటంటే దాని మీద అప్పీలకు కూడా వెళ్తా ఉన్నారు. మరి ఏమైందో నాకు ఇంకా తెలియలేదు, తొలిసారి వింటాం.
తొలిసారి వింటున్నాం మనం.
సో అనగానే వీళ్ళు మామూలుగా ఉండటం అంటే ఏంటంటే ఎక్కడో ఏదో జరుగుతుంది, వ్యవస్థలు మేనేజ్ చేయబడుతున్నాయి, ఏది కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అనేటువంటిది సామాన్య ప్రజల్లో ఆందోళన కలుగుతుంది. మీరు మీకు నాకు కాస్త ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి రాజకీయాలు తెలుసు కాబట్టి చట్టం ఎలా పనిచేస్తుంది కాబట్టి మనకు తెలుసు. కానీ ఒక సాధారణ పల్లెటూరులో ఉండేటువంటి ఒక రైతు ఏమనుకుంటాడు, అమ్మనాబూతులు తిట్టినటువంటి కొడాలి నాని ఇంకా బయట ఎందుకు తిరుగుతున్నాడు, అడ్డగోలుగా మాట్లాడిన రోజా బయట ఎందుకు తిరుగుతుంది, పేర్ని నాని నిన్న ఇవాళ కూడా మాట్లాడుతున్నాడు బయట ఎందుకు తిరుగుతున్నాడు, ఇదే కదా కామన్ మ్యాన్ అనుకునేది. ఇప్పుడు వీళ్ళల్లో సగం మాట్లాడిన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎంత ఎలా హింసించారో ఎలా తీసుకెళ్ళి లోపలేశారో మనం చూసాం. కామన్ మ్యాన్ ఏమనుకుంటాడంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా శక్తివంతుడా, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా బలహీనుడా అనేటువంటి ఆలోచన వచ్చే ప్రమాదం ఉంది. కానీ చట్టంలో ఉన్న లొసుగులు, ప్రభుత్వం ఎంతవరకు చేయగలదో దానికి ఉన్న పరిధి వాళ్ళకి తెలియదు కాబట్టి.
చట్టాల గురించి లోతుగా విశ్లేషణ చేసుకునే అవకాశం ఎనభై శాతం మందికి లేదు.
లేదు కదా లేదు కదా వాళ్ళు టీవీలో వార్తలు ఇంకోటి చూస్తారు, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఈ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి డిఫరెన్స్ చూసి ఆయనేమో అనుకోగానే శిక్షించగలిగాడు, కళ్ళ ముందు కనపడుతున్న చంద్రబాబు నాయుడు గారు శిక్షించలేకపోతున్నారు అనేటువంటి భావం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చట్టాలని మార్చేటువంటి అవకాశం కూడా ఏదన్నా ఉంటే, ఎందుకంటే కేంద్రంలో కూడా ఈ ప్రభుత్వమే మీద ఆధారపడి ఉంది కాబట్టి తెలుగుదేశం ఇలాంటి వైట్ కాలర్డ్ నేరాలు చేసో మిగతా వాటిని వచ్చేసి చట్టానికి దొరకకుండా తప్పించుకుంటున్న వాళ్ళు దొరికేట్టుగా వాళ్ళని కూడా దీంట్లో బాధ్యులుగా చేసేటువంటి అమెండ్మెంట్ లాంటిది ఏదన్నా కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొస్తేనే ఇలాంటి వాళ్ళని అందరినీ అరికట్టగలుగుతాం. కానీ లేకపోతే ఏంటంటే చిన్న చేపలు అనేటువంటివి ఇదైపోయి తిమింగలాలు తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది, దాంట్లో అనుమానం లేదు. ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఇప్పటికైనా సరే కల్తీ మద్యం ద్వారానే ఇది జరిగింది అనేటువంటిది ప్రజలకు ఎస్టాబ్లిష్ అవుతుంది కాబట్టి, ఏదైనా అల్టిమేట్గా ప్రజలు న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రజాక్షేత్రంలో వీళ్ళకి శిక్ష పట్టడం మాత్రం ఖాయం.
జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం వల్ల మరణించిన వారిని సహజ మరణాలుగా కొట్టిపారేసిన జగన్మోహన్ రెడ్డి ప్రథమ ముద్దాయి అంటూ విశ్లేషించిన కిలారి నాగార్జున గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.